లిస్ట్ చేసుకున్నట్టున్నారు. తర్వాత డ్రైవర్, క్లీనర్ మొత్తం సరే 43 మంది డీటెయిల్స్ ఉన్నాయి. 43 మందిలో ఇప్పుడు ఆల్రెడీ మనకి కర్నూలు హాస్పిటల్ దగ్గర వచ్చి మనకి సర్వైవ్ ఉన్న లిస్ట్ ఒక 23 మంది క్లియర్ గా తెలిసినారు. అంటే 23 మంది అయితే ఖచ్చితంగా సర్వైవ్ అయినారు. మిగతా 20 మంది గురించి మనకి టోటల్ ఇన్వెస్టిగేషన్ అయినప్పుడే చెప్పగలుగుతాం. అంటే మనకి 23 మంది మాత్రం బతికి ఉన్నారు, పెద్ద ఇంజరీ ఏమీ కాలేదు, అది మనం క్లియర్ గా చెప్పగలుగుతాం.
సార్, ఇది పూర్తిగా డ్రైవర్ నిర్లక్ష్యంగా కనిపిస్తా ఉంది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు చేపట్టే అవకాశం?
ఇప్పుడు మనం ఈ దేనికి రీజన్ ఏంటి అనేది మనకు ఒక రిపోర్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ప్రిలిమినరీ ఇప్పుడు దాని గురించి కమెంట్ చేయలేము. ప్రజెంట్ అయితే మనకి ఎవరికి ఇంజురీ అయింది, వాళ్ళకి ట్రీట్మెంట్ ప్లస్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ వాళ్ళ ఫ్యామిలీకి, దాని గురించి కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. తర్వాత ఈ దేని వల్ల అయింది, నెగ్లిజెన్స్ గేమ్స్ అనేది మనం తర్వాత.
సార్, ప్రధానంగా వేగం లిమిట్స్ ఏమన్నా పెంచే అవకాశం?